అందరికీ నమస్తే అండి. సాధారణంగా గెలుపు ఒక రకంగా అంటే విజయం వచ్చిన తర్వాత అదే డెస్టినేషన్, ఫైనల్ డెస్టినేషన్. అక్కడికి రీచ్ అయిన తర్వాత కోపాలు పోతాయి, కసిపోతుంది, ఈ గతంలో అనుభవించిన బాధలు కూడా పోతాయి అని అంటారు, అనుకుంటారు, అంటుంటారు. కానీ ఎందుకో తెలుగుదేశం పార్టీలో వాళ్ళు భారీ విజయం సాధించినప్పటికీ, గెలుపు తీరాలకు చేరినప్పటికీ, రిలాక్స్ మోడ్లోకి వెళ్ళినప్పటికీ ఆ కసి పోయే పో పోలేదు ఇంకా. ఎందుకంటే పార్టీ మీదే తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, ముఖ్యుల మీద తిరుగుబాటు చేసే పరిస్థితి వచ్చింది సోషల్ మీడియాలో. వేర్ is red book అని వాళ్ళ పార్టీని వాళ్ళే ప్రశ్నిస్తున్నారు, వాళ్ళ పార్టీని వాళ్ళ నాయకుల్ని వాళ్ళే నిలదీస్తున్నారు. ఏమైనా వైసీపీలో వాళ్ళతో కాంప్రమైజ్ అయిపోయారా మీరేమైనా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు red book red book red book అని చెప్పి వాళ్ళని బెదిరించారు, మమ్మల్ని రెచ్చగొట్టారు, మమ్మల్ని ఊరించారు. ఇప్పుడు అధికారంలో అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత ఏమీ లేదు. సో ఆ రెడ్ బుక్లో ఎవరి పేర్లు ఉన్నాయి? నిజంగా వీళ్ళ పేర్లు అధికారుల పేర్లు ఉంటే వాళ్ళలో చాలామందికి పోస్టింగ్స్ ఇచ్చారు కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైంలో గోపాలకృష్ణ ద్వివేది గారు చాలా ఇబ్బంది పెట్టారు చంద్రబాబు గారిని, టీడీపీని. ఈవెన్ చంద్రబాబు గారికి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు ఆయన సీఎంగా ఉన్నప్పటికీ. అటువంటి గోపాలకృష్ణ ద్వివేది గారికి అత్యంత కీలకమైన పోస్ట్ ఎలా ఇచ్చారు? ఇలా చాలామంది అధికారులకు ఇచ్చారు. అంటే రెడ్ బుక్ ఏమీ లేదా, అదంతా ట్రాష్ అనా అని అనుమానాలు వ్యక్తం చేశారు. అంటే పార్టీ మీటింగ్లో పా పార్టీ మీద పార్టీ కార్యకర్తలే ఒక రకంగా ప్రశ్న ప్రశ్నించడం, నిలదీయడం ఎక్కువైంది. ఇదే కాదు, అధికారుల విషయంలోనే కాదు, కొడాలి నానిని ఇంకా ఏం చేయట్లేదేంటి, వల్లభనేని వంశీని అసలు ఏం చేశారు, ఏం చేయట్లేదేంటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అలా వదిలేశారేంటి, ఇలా అనేక రకాల ప్రశ్నలు వాళ్ళ పెద్దలను, వాళ్ళ పార్టీ పెద్దలను వాళ్ళే అడుగుతున్నారు. అసలు ఏం చేయాలి, కొడాలి నానిని ఏం చేయాలి, పిన్నెల్లిని ఏం చేయాలి, వంశీని ఏం చేయాలి? బయటికి తెలియని విషయం ఏంటంటే, యాక్చువల్లీ ఇప్పుడు చాలామందికి తెలుసో తెలీదో నాకైతే తెలీదు, వంశీ గారు రెండు వేల అదే మొన్న అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ తర్వాత, పోలింగ్ అయిపోయిన మూడు రోజుల తర్వాత వంశీ గారు అమెరికా వెళ్ళారు. అక్కడ అమెరికాలోని టెక్సాస్లో ఒక మీటింగ్కి అటెండ్ అయ్యారు. అక్కడే ఎన్ఆర్ఐలు చాలామంది వంశీ గారిని అడ్డుకున్నారు, వంశీ గారిని నిలదీశారు. ఒక రకంగా ఆయన్ను ఒక గంటన్నర పాటు ఉక్కిరిబిక్కిరి చేశారు. నువ్వెందుకు భువనేశ్వర్ని ఎందుకు అలా కామెంట్ చేసావు, భువనేశ్వరమ్మని మీరు ఎందుకు అలా కామెంట్ చేశారు, అలా కామెంట్ చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఆయన నిలదీస్తే ఆయన సమాధానం చెప్పుకునే ప్రయత్నం చేశారు. ఇదిగో లోకేష్ నా మీద సోషల్ మీడియాలో ఎలా ప్రచారం చేయించాడు, ఎలా రాయించాడు, అందుకే నేను అలా అన్నాను అని చెప్పి వంశీ గారు చెప్పిన సమాధానాలకు వాళ్ళు సాటిస్ఫై అవ్వాల. లోకేష్ రాయిస్తే లోకేష్ అనాలి, కానీ వాళ్ళ అమ్మని ఎందుకు అంటావు అని చెప్పి చాలాసేపు నిలదీసి ఆల్మోస్ట్ కొట్టినంత పని చేశారు, కానీ కొట్ల. ఆ తర్వాత వంశీ గారు మళ్ళీ ఇండియా వచ్చారు, రిజల్ట్స్ తర్వాత సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఎక్కడున్నారనేది తెలియదు.
అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి కూడా రిజల్ట్స్ కౌంటింగ్ డే అయిపోయిన రోజు, కౌంటింగ్ డే కౌంటింగ్ జరిగిన రోజు ఈవినింగే ఆయన ఎటు వెళ్ళారో తెలియదు, హైదరాబాద్లో ఉన్నారో లేదంటే ఇంకెక్కడున్నారో అనేది తెలియదు. ఓన్లీ ఆయనకు సంబంధించిన కేసులు కోర్టుల్లో నడుస్తున్నాయి, వాయిదాల మీద వాయిదాలు నడుస్తున్నాయి. ఆ తీర్పు రిజర్వ్లో ఉంది ప్రస్తుతానికి. హైకోర్టు కనుక ఫైనల్ తీర్పు ఇస్తే ఆయన బెయిల్ క్యాన్సిల్ చేసి ఆయనకు ఆయనకు జైలు శిక్ష వేస్తే జైలుకు వెళ్తారు, లేదు బెయిల్ కంటిన్యూ చేస్తే ఆయన ఎక్కడికో ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటాడు. మేబీ నాకు తెలిసి నియోజకవర్గానికి అయితే వచ్చే పరిస్థితి లేదు, ఆయన ప్లస్ ఆయన సోదరుడు కూడా. ఈ కొడాలి నాని గారు అంటారా, ఆయన తెగించున్నాడు, ఎవరేం చేసినా పర్లేదు అనుకునేటట్టు ఉంటాడు. మమ్మల్ని ఏం చేస్తారో చేసుకోండి, కానీ మీరు హామీలు అమలు చేయండి. ఆయన ఈవెన్ నిన్న కూడా ఆయన చాలా కఠినంగా చాలా దూకుడుగానే మాట్లాడాడు. ఆయన ఏమీ తగ్గల, ఆ స్పీడ్ ఏమీ తగ్గల, ఆ దూకుడు ఏమీ తగ్గల, ఆ లాంగ్వేజ్, ఆ మాట, ఆ ఉచ్చారణ అందులో ఏమాత్రం మార్పు రాలేదు. సో ఆయన్ను కేసులు పెట్టండి, ఆయన్ని ఇబ్బంది పెట్టండి, ఆయన్ను చాలా ఇబ్బంది పెట్టే టీడీపీని అనేటట్టు టీడీపీ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. సో యాక్చువల్లీ వాళ్ళ మీద ఏం జరిగినా సరే అది ప్రభుత్వానిదే కదా బాధ్యత. ఏం జరి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న పేర్లు చాలా ఉన్నాయి, వీళ్ళ ఎవరికి ఏం జరిగినా సరే ఖచ్చితంగా అది ప్రభుత్వానిదే బాధ్యత. ఒక రకంగా విమర్శలు వస్తాయి ప్రభుత్వం మీదకి, వీళ్ళు అధికారంలోకి వచ్చేసరికి వాళ్ళ మీద కక్ష కక్ష తీర్చుకుంటున్నారు, వాళ్ళ మీద కసి తీర్చుకుంటున్నారు అనే విమర్శలు వస్తాయి. అంటే ప్రభుత్వం కేసులు పెట్టినా లేదా ఏ విధమైన అరెస్టులకి వేరే దానిలో ఇరికించినా లేదా అవినీతి వ్యవహారాల మీద విచారణ చేసినా ఏం చేసినా సరే అది ఒక రకంగా ఇబ్బందికరమే, ప్రభుత్వానికి చెడ్డ పేరే, కక్ష సాధింపులు వస్తున్నాయి అని. పోనీ ఏమీ చేయకుండా వదిలేసినా అది తప్పు. గత ఐదేళ్లలో వాళ్ళు చేసిన పాపాలకి ఇప్పుడు తగిన శిక్ష వెయ్యాలి. సో ఆల్రెడీ ప్రజలు వేశారు కదా శిక్ష అని వదిలేసేంత త్యాగం టీడీపీలో లేదు. సో టైం ఉంది, టైం పడుతుంది. కొడాలి నాని గారి విషయంలో, వంశీ గారి విషయంలో, పిన్నెల్లి గారి విషయంలో, పొం పెద్దిరెడ్డి గారి విషయంలో, వీళ్ళందరి విషయంలో కూడా టీడీపీ ఒక క్లారిటీతో ఉంది. వీళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, వీరు గతంలో చేసిన తప్పులను కొన్ని చట్టబద్ధంగా పట్టుకొని వాళ్ళని చట్టబద్ధంగానే శిక్షిద్దాము, చట్టం ప్రకారమే వీళ్ళందరినీ ఇరికిద్దాము, అంతే తప్ప అనవసరంగా వాళ్ళ మీద దాడులు లాంటివి అయితే వద్దు అని పార్టీ ఒక ఇంటర్నల్ ప్లానింగ్తో ఉంది. కానీ అంతే తప్ప టీడీపీ సోషల్ మీడియా కుర్రాళ్ళు మాత్రం ఆయన్ని కొట్టాలి, ఈయన్ని కొట్టాలి, ఈయన్ని అలా చేయాలి, ఆయన్ని అలా చేయాలని కామెంట్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదనమాట. Thank you.